Praise the lord అండి. మీకు చిన్న మాట చెప్పనా? మనం ఎప్పుడు కూడా దేవుని యొక్క వాక్యానుసారంగా జీవించేవారిగా, వాక్యానుసారంగా నడిచేవారిగా ఉండాలని జ్ఞాపకం చేసుకోండి. మనం ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యానుసారంగా నడిచేవారిగా ఉంటామో, దేవుని యొక్క మార్గాలను, మర్మాలను ఆయన యందు భయభక్తులు గలవారికి దేవుడు బయలుపరుస్తాడని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఎప్పుడు కూడా మనం దేవుడు మనతో పాటే ఉన్నాడు, ప్రతి విషయంలోనూ కూడా మనం ముందుగా నడుస్తూ ఉన్నాడు అని మనం పట్టుదల కలిగి ప్రార్థించేవారుగా ఉన్నట్లయితే దేవుడు మనకు సమృద్ధిని కలుగజేస్తాడు అని జ్ఞాపకం చేసుకోండి. దేవుడు సమృద్ధిని కలుగజేసినప్పుడు తరువాత ఎప్పుడైనా సరే మనం దేవునికి లోబడి జీవించే వారిగానే ఉండాలని జ్ఞాపకం చేసుకోండి. ఎప్పుడు కూడా మనం దేవుని యొక్క ఇరుకు మార్గంలో ప్రవేశించేవారుగా ఉండాలని జ్ఞాపకం చేసుకోండి. Thank you.